దీంతో ఈరోజుకి ఇలా సరిపెట్టుకుందాం మనం. ఈరోజు మా ఆవిడ బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాను, సో చేస్తున్నాను అనమాట. చేస్. నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే master the birthday. Many more happy returns of the day.
Thank you Baba.
Master the birthday అనమాట. సో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. లాస్ట్ ఇయర్ మనము సేమ్ జూన్ 7కి ఇక్కడికి వచ్చాము, బర్త్డే ఇక్కడ చేసుకున్నాము. మళ్ళీ కరెక్ట్గా 1 ఇయర్ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ సేమ్ అలాగే జూన్ 7కి మళ్ళీ నిన్న వచ్చాము. సో ఈరోజు 8th ఉంది బర్త్డే. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మామగారు ఎప్పటి నుంచో ఒక కోడిని నా కోసం దాచిపెట్టాడు అనమాట. దాన్ని నేను వచ్చాక దాన్ని కట్ చేయాలని నా కోసం ఎప్పటి నుంచో దాచిపెట్టాడు.
కత్తి నడుతున్నా.
ఇప్పుడు దాన్ని వేసేయడం కోసం కత్తిలో వరుతున్నారు, చూపిస్తా చూడండి. అదిగోండి కత్తిని వరుతున్నారు దానికోసం. ఇప్పుడు దాన్ని వేసేయాలి మేము అర్జెంటుగా. సో ఇప్పుడు దాన్ని వేసేసాక మా అత్తయ్య మా కోసం నాటుకోడి కూరలో బిర్యానీ చేస్తుంది, బగారా రైస్.
బగారన్నం.
సో ఈరోజు ఈ వీడియో అంతా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియోస్ నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇక్కడ వీడియోస్ తీసుకోవాలని. సో నా కళ అయితే నెరవేరుతుంది. ఓకేనా, మనం మిగతా వీడియోని Continue చేద్దాం.
Continue.
ఇగోండి కోడి మా మామ కోసాడు. ఇదిగో మా ఆవిడ కాలుస్తుంది కోడిని. మంటేది
చాలు.
చాలా.
చాలే, కాలింది కదా.
అది ప్రజెంట్ అయితే
పోయి
ఈ కోడిని కాల్చి రెడీగా ఉంచారు. మా మామయ్య బయటికి వెళ్ళాడు, దీన్ని కటింగ్ చేస్తాడు ఆయన వచ్చి. ఇక వీళ్ళైతే బగారా ప్రిపరేషన్లో ఉన్నారు, బిర్యానీ ప్రిపరేషన్లో ఉన్నారు వీళ్ళైతే.
అన్ని మళ్ళీ సాయంత్రం పూట మధ్యలో
మా అత్తయ్య బిర్యానీ చేస్తుంది.
బిర్యానీ చేసి నాకు.
బగారా చెప్పాంగా ఇక్కడ బగారా ఉంటుందని. సో బాస్మతి రైస్ తీసుకొచ్చాము, వచ్చారు హీరో గారు. ఇప్పుడు చికెన్ కటింగ్ స్టార్ట్ చేస్తారు. సో మా మాస్టర్ గారి బర్త్డే సందర్భంగా మా అత్తయ్య సేమియా చేసింది. ఒక 2 నిమిషాల్లోనే చేసేసింది. మేము కూడా నేర్చుకొని ఎలాగ 2 నిమిషాల్లో రేపటి నుంచి ఇంటికి ట్రై చేస్తాము. Many more happy returns of the day.
Thank you Baba.
ఎవరన్నా అసలు ఎవ్వరు చెప్పలేదు.
సూపర్ ఉంది, కాలుతుంది. సో చెప్పాను కదా, మీరు చూడండి ఒకసారి.
కోడిని కోయ్ కోయ్ కోడిని కోయ్ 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 కోడిని కోయ్.
నిన్న కోస్తున్నాడా?
ఛీ.
సో ఫైనల్లీ మా అత్తయ్య ఏమో పొయ్యి మీద వేసింది, మా మామయ్య పోయి కళ్ళు తీసుకొచ్చాడు. చూపిస్తా పదండి. ఇప్పుడు కర్రీ అవుతుంది. ఇదిగోండి నాటుకోడి. సో ఇప్పుడు ఇది దీంతో ఈరోజుకి ఇలా సరిపెట్టుకుందాం మనం. ఈరోజు మా ఆవిడ బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాను, సో చేస్తున్నాను అనమాట. చేస్. సో ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఈవినింగ్ అయితే ఈరోజు మా బామర్ది గారు కూడా వస్తాడు. వాడు వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి చెట్లలోకి వెళ్తాం, తాటి చెట్లల్లోకి. సో ఆ వీడియో కూడా వస్తుంది, చాలా బాగుంటాయి. సో ఒకదాని తర్వాత ఒకటి మంచి మంచి వీడియోలు వస్తాయి, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా దోస్తులు.